రెండు రైళ్లకు ఘోర ప్రమాదం కారణాలు చూసుకున్నట్లయితే క్రికెట్ చూస్తూ రైలు నడిపిన లోకో పైలట్, రైలు డ్రైవర్ అయితే కనుక లోకో పైలట్ క్రికెట్ చూస్తూ నడిపారని చెప్తున్నారు. రెండు రైళ్లకు ఘోర ప్రమాదం అయితే జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. క్రికెట్ చూస్తూ రైలు నడిపిన లోకో పైలట్ విజయనగరం జిల్లాలో జరిగిన రైలు ప్రమాదంపై కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్. ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లా కంకటాపల్లి వద్ద గత ఏడాది అక్టోబర్లో జరిగిన రైలు ప్రమాదం చోటు చేసుకున్న సంగతి తెలిసిందే. రెండు రైళ్లు ఢీకొనడంతో 14 మంది ప్రయాణికులు మరణించగా 50 మందికి పైగా ప్రయాణికులు గాయపడ్డారు. ఈ ప్రమాదం వెనుక కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. ప్రమాదానికి గురైన వాటిలో ఒక రైలు నడుపుతున్న లోకో పైలట్, అసిస్టెంట్ లోకో పైలట్లు సెల్ ఫోన్లో క్రికెట్ మ్యాచ్ చూస్తున్నారని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ అయితే వెల్లడించారు. భారతీయ రైల్వేలు చేస్తున్న కొత్త భద్రతా చర్యల గురించి మాట్లాడుతూ శ్రీ వైష్ణవ్ ఆంధ్రప్రదేశ్లో గత ఏడాది చోటు చేసుకున్న ఈ రైలు ప్రమాదం గురించి అయితే ప్రస్తావించారు. ఆంధ్రప్రదేశ్లో ఇటీవల జరిగిన రైలు ప్రమాదంలో లోకో పైలట్, కో పైలట్ ఇద్దరూ కూడా క్రికెట్ మ్యాచ్ చూస్తూ పరధ్యానంలో ఉన్నందున జరిగింది. ఇప్పుడు మేము అలాంటి పరధ్యానాన్ని గుర్తించగల వ్యవస్థలను ఇన్స్టాల్ చేస్తున్నాము. విధుల్లో ఉన్న లోకో పైలట్లు, అసిస్టెంట్ లోకో పైలట్లు రైలు నడపడంపై పూర్తిగా దృష్టి సారించేలాగా పర్యవేక్షించే వ్యవస్థను తీసుకొస్తున్నామని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ PTI వీడియోస్తో చెప్పారు. మేము భద్రతపై దృష్టి పెట్టడం కొనసాగిస్తాము. ప్రతి సంఘటనకు మూల కారణాన్ని తెలుసుకోవడానికి మేము ప్రయత్నిస్తున్నామని, అది పునరావృతం కాకుండా మేము ఒక పరిష్కారాన్ని కనుగొంటామని ఆయన అయితే పేర్కొన్నారు. గత ఏడాది విశాఖ రాయగఢ్ పాసింజర్ని ఢీకొట్టిన సంగతి తెలిసిందే. విశాఖ పలాస పాసింజర్ రైలుని విశాఖ రాయగఢ్ పాసింజర్ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో 14 మంది మృతి చెందగా 50 మందికి పైగా గాయపడ్డారు.